ఇప్పుడు మందమర్రి రైల్వే స్టేషన్లో ఉన్నాను. ఎందుకంటే విలక్షణ నటుడు మన జగన్ అన్న ఒక పని మీద న్యూఢిల్లీకి పోయిండు. అక్కడి నుంచి తెలంగాణ ఎక్స్ప్రెస్లో ఇటు వస్తున్నాడు. మందమర్రిలో తెలంగాణకు హాల్టింగ్ లేదు కాబట్టి అక్కడికి నేను వచ్చిన అన్నం చూద్దామని. కానీ అది ఏమైందంటే చిన్న పొరపాటు వలన మన మనం నిల్చునే స్టేజీ ఉంటుంది కదా, అది ఆ ప్లాట్ఫామ్ కాకుండా ఆ పక్కకి వెళ్ళిపోయింది. పక్క నుండి వెళ్ళిపోయింది అది ట్రైను. నేను అసలు అన్నను చూడలేకపోయినా, చాలా బాధపడుతున్నా నిజంగా. ఎందుకంటే అన్న బాగా రోజులు అవుతుంది నాకు కలవక. సరే ఎట్లాగో న్యూఢిల్లీ పోయిండు కదా, ఇప్పుడు వస్తాడని తెలిసింది కాబట్టి నేను మందమర్రిలో అన్నం చూస్తాను ఎంతో ఆశతోటి నేను వచ్చిన. అయినా కూడా నా ఆశ నెరవేరలేదు. నేను చాలా బాధపడుతున్నా. ఓకే జగనన్న, ఉంటా, బాయ్. నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta Swamy. Follow అవ్వండి. మొదటి ఛానల్ కాసిపేట స్వామి, రెండోది మందమర్రి సినిమా.